ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము 4వ అధ్యాయము. ఇందులో యోగీశ్వరుల కర్తవ్యము, షిరిడీ పుణ్యక్షేత్రము, సాయిబాబా యొక్క రూపురేఖలు, గౌలీబువా వారి వాక్కు, విఠల్ దర్శనము, క్షీరసాగరుని కథ, దాసగుణ ప్రయాగ స్నానము, సాయిబాబా అయోని సంభవము, షిరిడికి వారి మొదటి రాక, 3 బసలు గురించి వివరించబడినది. యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థాధ్యాయమున 7, 8 శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చియున్నారు. ధర్మము నశించునప్పుడు, అధర్మము వృద్ధి పొందునప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగయుగములందు అవతరించెదను. ఇదియే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరము వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యుల జాతుల వారి హక్కులను అపహరించునప్పుడు, మతగురువులను గౌరవించక అవమానించునప్పుడు, ఎవరును మతబోధలను లక్ష్యపెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడని అనుకున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు త్రాగుడులకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని పనులు చేయునప్పుడు, వేర్వేరు మతముల వారు తమలో తాము కలహించినప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు, ప్రజల ధనధారాసంతములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును మరచినప్పుడు యోగీశ్వరులుద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సవ్యమార్గమున పెట్టి వ్యవహారములు చక్కదిద్దుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడవవలసిన సన్మార్గములను, సత్ప్రవర్తనమును నిర్దేశించెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోరా, గోనాయి, ఏకనాథుడు, తుకారాము, నరహరి, నర్సీబాయి, సజన్ కాసాయి, సాంవతమాలి, రామదాసు మొదలగుగా గల యోగులను తదితరులను వేర్వేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరిరి. షిరిడీ పుణ్యక్షేత్రం.
అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలయన అచ్చట అనేకులు యోగులుద్భవించిరి, నివాసము చేసిరి. అట్టి వారిలో ముఖ్యులు జ్ఞానేశ్వర మహారాజు. షిరిడి అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి 3 కోసులు పోయినచో నీమాగాం వచ్చును. అచ్చటికి షిరిడీ కనిపించును. కృష్ణా తీరమందుగల గానగాపురం, నరసింహవాడి, ఔదుంబర్ మొదలగుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున ఉన్న మంగళవేధయందు భక్తుడగు దామాజీ, సజ్జనగడయందు సమర్థ రామదాసు, నర్సోబాచీవాడియందు శ్రీ నరసింహ సరస్వతీ స్వామి వర్ధిల్లినట్టే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమునర్చెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యము వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతుము. వారు కష్టతరమైన సంసారమును దాటి జయించిరి. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తులకిల్లు వంటి వారు, నశించు వస్తువుల యందు అభిమానము లేనివారు. భూలోకమందు గాని సర్గలోకమందు గాని గల వస్తువుల అందు అభిమానము లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. మానవ మానములను లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండెడివారు. ఆటలు గాంచెడివారు, పాటలను వినిచుండెడివారు. ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగ నిద్రయందుండెడివారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండెడివారు. వారి అంతరంగము లోతైన సముద్రము వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇదమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒకచోటనే కూర్చుండునప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియును. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనము తప్పెడివారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడ కానుకుని నిలుచువారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎండి తోట వైపు గాని చావడి వైపు గాని పచారు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండెడివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అనుకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ సంతసింపజేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యము పొందినది.
ఆలందిని జ్ఞానేశ్వర మహారాజు వృద్ధి చేసినట్లు, ఏకనాథు పైఠనును వృద్ధి చేసినట్లు సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యము చేసుకున్నవి. ఏలైనా బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూళి తలపైన వేసుకొనగలిగినవి. మా వంటి భక్తులకు షిరిడి పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార్, నాసిక్, త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటిది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేద పారాయణము తంత్రమును. అది మాకు సంసార బంధముల సన్నగిల చేసి ఆత్మసాక్షాత్కారమును సులభ సాధ్యము చేసెను. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ సాధనముగా ఉండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగాల స్నానఫలము వారి పాదసేవ వలననే కలుగుచుండెడిది. వారి పాదోదకము మా కోరికలను నశింపజేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా నుండెడిది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడుగా శ్రీరాముడుగా ఉండి ఉపశమనము కలుగజేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మస్వరూపమే. వారు ద్వంద్వాతీతులు. నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండెడివారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదము పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడిది. పండరీపురమందు విఠల్ రఖుమాయిని దర్శించినచో భక్తులకు కలిగెడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెడిది. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడొకడు ఇలా చెప్పెను. గౌలీబువ అభిప్రాయము. 95 సంవత్సరముల వయస్సు గల గౌలీబువ అను వృద్ధ భక్తుడొకడు పండరీయాత్ర ప్రతి సంవత్సరము చేసేవాడు. 8 మాసములు పండరీపురమందును, మిగతా 4 మాసములు ఆషాఢము మొదలు కార్తీకము వరకు గంగానది ఒడ్డునను ఉండేటివాడు. సామాను మోయుటకు ఒక గాడిదను, తోడుగా ఒక శిష్యుని తీసుకొని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరీయాత్ర చేసుకుని షిరిడీ సాయిబాబా దర్శనమునకై వచ్చెడివాడు. అతడు బాబాను మిగుల ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచి ఇట్లనెను: వీరు పండరీనాథుని అవతారమే. అనాథల కొరకు, బీదల కొరకు వెలసిన కారుణ్యమూర్తి. గౌలీబువా వీఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరి యాత్ర ఎన్నిసార్లో చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణపరచిరి. విఠలదేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణయందును సంకీర్తనయందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడూ అల్లా మాలిక్ అని అనెడివారు. అనగా అల్లాయే యజమాని. 7 రాత్రింబగళ్ళు భగవన్నామస్మరణ చేయించుచుండెడివాడు. దీనినే నామసప్తాహ అందురు. ఒకప్పుడు దాసుగన మహారాజును నామసప్తాహము చేయుమనిరి. సప్తాహము ముగియునాడు విఠల్ దర్శనము కలుగునని వాగ్దానమిచ్చినచో నామసప్తాహమును సలిపెదనని దాసుగున జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును. కానీ భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. డాకూర్నాథ్ యొక్క డాకూర్ పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడీలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించున్నప్పుడు విఠలుడిక్కడనే అవతరించును అనెను. సప్తాహము ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానంలో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా బాబా ఇట్లడిగెను: విఠల్ పాటీలు వచ్చినాడా? నీవు వానిని చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు, వానిని దృఢముగా పట్టుము. ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకొని పారిపోవును. ఇది ఉదయం జరిగెను. మధ్యాహ్నము ఎవరో పటముల నమ్మువాడు 25-30 విఠోబా ఫోటోలను అమ్మకమునకు తెచ్చెను. ఆ పటము సరిగా కాకాసాహెబు ధ్యానంలో చూచిన దృశ్యముతో పోలియుండెను. దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందములలో మునిగెను. విఠోబా పటమునొకటి కొని పూజామందిరంలో ఉంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ యందు బాబాకెంత ప్రీతియో భగవంతారావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడినది. భగవంతారావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు యాత్ర చేయుచుండెడివాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించువాడు. అతడు మరణించిన పిమ్మట వాని కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను.
భగవంతారావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు కాన వీనినిచ్చటకు ఈడ్చుకొని వచ్చి తిని, వీడు నైవేద్యం ఎన్నడూ పెట్టలేదు, కావున నన్నును విఠలుని కూడా ఆకలితో మార్చినాడు, అందుచేత వీనిని ఇక్కడకు తెచ్చి తిని, వీడి చేయునది తప్పని బోధించి చీవాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించున్నట్లు చేసెదను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగుణ స్నానము. గంగానది యమునా నది కలియు చోటునకు ప్రయాగ అని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల యొక్క నమ్మకం. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడు అచ్చటికి పోయి స్నానమాడుదురు. దాసగణు అచ్చటికి పోయి స్నానము చేయవలనని మనస్సున తలచెను. బాబా వద్దకేగి అనుమతించుమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను: అంత దూరము పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విశ్వసింపుము. ఇట్లు అనునంతలో ఆశ్చర్యములన్నిటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగినది. దాసుగన మహారాజు బాబా పాదములపై శిరస్సు నుంచిన వెంటనే బాబా రెండు పాదములు బొటనవేల నుండి గంగా యమునా జలములు కాలువలుగా పారెను. ఆ చమత్కారమును దాసుగను చూచి ఆశ్చర్య నిమగ్నుడై భక్తి ప్రేమలతో మైమరచి కంట తడి పెట్టుకొనెను. ఆంతరిక ప్రేరణతో బాబాను వారి లీలలను పాటరూపముగా వర్ణించి పొగడెను. బాబా అయోని సంభవుడు. షిరిడీ మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి కానీ, జన్మము గూర్చి కానీ, జన్మస్థానమును గూర్చి కానీ ఎవరికీ ఏమీయూ తెలియదు. పెక్కుసార్లు కనుగొనుటకు ప్రయత్నించిరి. పెక్కుసార్లు ఈ విషయము బాబాను ప్రశ్నించిరి. కానీ ఎట్టి సమాధానమును కానీ సమాచారము కానీ పొందకుండిరి. నామదేవు, కబీరు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె చిక్కిరి. నామదేవు భీమరథీ నదిలో గోనాయికి కనిపించెను. కబీరు భాగీరథీ నదిలో తమాలుకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు 16 ఏండ్ల బాలుడుగా షిరిడిలోని వేప చెట్టు కింద అవతరించెను. అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. స్వప్నావస్థయందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించడివాడు కాదు. మాయను తన్నెను. ముక్తి బాబా పాదములను సేవించుచుండెను.
నానాచౌ దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబానిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన అందమైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనములో ఉండెను. వేడిని చలిని లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుట, సమాధిలో మునుగుట చూచి ఆ గ్రామీణులు ఆశ్చర్యపడిరి. పగలు ఎవరితో కలిసెడివాడు కాదు, రాత్రి అందు ఎవరికీ భయపడువాడు కాడు. చూచిన వారెలే ఆశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడికి ఎక్కడి నుండి వచ్చినాడని అడగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా ఉండెను. ఒక్కసారి చూచిన వారెల్లరూ ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరింటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చునేవాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతులను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకని ఆవేశించగా ఈ బాలుడెవడయ్యుండునని ప్రశ్నించిరి. వారి తల్లిదండ్రులెవరని అడిగిరి. ఎచ్చటి నుండి వచ్చినారని అడిగిరి. ఖండోబా దేవుడొక స్థలమును చూపి గడ్డపారను తీసుకొని వచ్చి అచ్చట త్రవ్వమనెను. అట్లు త్రవ్వగా ఇటుకలు వాని దిగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచుండెను. ఆ సందు ద్వారా పోగా ఒక భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఆ బాలుడచ్చట 12 సంవత్సరాలు తపస్సు అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవానికి విషయం ప్రశ్నించగా వారలను మరిపించుచు అది తన గురుస్థానమనియో వారి సమాధి అచ్చట కలదు కావున దానిని కాపాడవలెననియు చెప్పెను. వెంటనే దానినెప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉడుంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువారు. షిరిడీలోని భక్తులు మహల్సాపతియు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు. 3 బసలు. వేప చెట్టును దాని చుట్టూను ఉన్న స్థలమును హరివినాయక సాఠే అనువాడు కొని సాఠేవాడ అను పెద్ద వసతిని కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్తమండలికిది ఒక్కటియే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ అరుగు ఎత్తుగా కట్టిరి, మెట్లు కట్టిరి. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపంపై ఉత్తరముఖముగా కూర్చునెదరు. ఎవరిచ్చట గురువారము శుక్రవారము ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముగా నుండెదరు.
ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతునకు సిద్ధముగా ఉండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానము వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట ఇంకొకటి దీక్షిత్ వాడాయను పేరుతో కట్టిరి. న్యాయవాది కాకాసాహెబ్ దీక్షిత్ ఇంగ్లాండుకు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబు చందోర్కర్ షిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా బాబా వద్దకు పోయి కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. బాబా దర్శన మాత్రమున అమితానందభరితుడైన షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చినట్లు ఒక వాడను నిర్మించెను. 10-12-1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. దాదాసాహెబ్ ఖాపర్డేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. రెండవది, చావడిలో రాత్రి హారతి ప్రారంభమయ్యెను. దీక్షిత్ వాడా పూర్తి కాగానే 1911వ సంవత్సరంలో శ్రీరామనవమి సమయం నందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తర్వాత కోటీశ్వరుడును నాగపూరు నివాసియగు బుట్టి మరియొక పెద్దరాతి మేడను నిర్మించెను. చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చించెను. ద్రవ్యమంతయు దానికై సవ్యముగా వినియోగపడెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరం అందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరం అందురు. ఈ స్థలంలో మొట్టమొదట పూల తోటయుండెను. ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసేటివారు. ఇట్లు 3 వాడలు కట్టబడెను. అంతకు ముందిచ్చట ఒక వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాఠేవాడ చాలా ఉపకరించుచుండెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 4వ అధ్యాయము సంపూర్ణము.